India's finest Medicover Hospital now open exclusive hospital for women and children opposite Hitex Charminar. Medicover Women and Child Hospital.
యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజానీకం సంఘటితమై వందలాది మంది బిడ్డల త్యాగాల ఫలితం, త్యాగాల పుణ్యమని ఈనాడు తెలంగాణ రాష్ట్రం సాధించుకుంది. సాధించుకున్న తెలంగాణ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని, అన్ని వర్గాల ప్రజల ఆకాంక్షలు, కలలు నెరవేరాలని చెప్పని, ప్రజాస్వామ్యం పరిడవిల్లాలని, అణచివేత, దుర్మార్గాలు, దౌర్జన్యాలు ఉండొద్దని అమరవీరుల ఆశయం, ఆకాంక్ష. దురదృష్టవశాత్తు దురదృష్టవశాత్తు ఆ లక్ష్యం ఆ లక్ష్యం నెరవేరని కారణంగా ఆ లక్ష్యం నెరవేరని కారణంగా తొమ్మిది సంవత్సరాల పరిపాలన తర్వాత యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలు తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి సోనియా గాంధీ, తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికారం ఇచ్చి మా ఆకాంక్ష నెరవేరాలని, మా కష్టాలు తీర్చాలని ఒక గొప్ప నమ్మకంతో, ఆశయంతో ఈనాడు కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇవ్వడం జరిగింది. అలా కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వం రాకముందు ఎన్నికల సందర్భంలోనే ఎన్నికల సందర్భంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏం చేస్తామని ముందే చెప్పడం జరిగింది. ప్రణాళికలో భాగంగా, మేనిఫెస్టోలో భాగంగా ఈ ఆరు గ్యారెంటీలు ఆరు గ్యారెంటీలు సోనియా గాంధీ గారి నాయకత్వాన మీటింగ్లో చెప్పడం జరిగింది. ఆ యొక్క మేనిఫెస్టో పెట్టడం జరిగింది. ఈ ఆరు గ్యారెంటీల అమలు కోసమే అధికారం చేపట్టిన మొదటి రోజే సోనియా గాంధీ గారి నాయకత్వాన కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన, వారి ముఖ్యమంత్రి నాయకత్వంలో మొదటి రోజే రెండు యొక్క ఆరు గ్యారెంటీలు రెండు ప్రారంభించడం జరిగింది. అది ఫ్రీ ఆర్టీసీ బస్సు. మరొకసారి అధికార యంత్రాంగానికి అలాగే ఇతరులకు చెప్తున్నా, ఎక్కడ చిన్న పొరపాటు జరిగినా ఉపేక్షించే సమస్య ఉండదు. దయచేసి అర్థం చేసుకో, తర్వాత నన్ను తిట్టుకో, ఓకేనా? Thank you, అందరూ నమస్కారం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.